Seenu sir.
అటు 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 పోతుంది.
కొంచెం బ్యాక్ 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 బ్యాక్.
జరుగు బాబాయ్, జరుగు.
అన్న, సైడ్ రానా అన్నా, అన్నా, సైడ్ రా.
వెనక్కి రండి కొంచెం.
నాన్న సినిమా కొంచెం.
కొంచెం వెనక్కి రా, వెనక్కి రా.
వైడ్ వస్తలేదు.
ఏం పర్లేదు, ఏమైనా చేస్తాను, ముందే పోయి దారిలో. అన్నా అన్నా, జరగాల జరగాల.
సైడ్ సైడ్.
ఆపేది సరే, పోయి పోసి.
సార్ ఉట్టి మట్టేనా? జీడిపప్పు బాదం పప్పు ఏమైరా?
సార్ కొద్దిగా కొద్దిగా దిగేసి చుట్టూ తొక్కేయండి. సార్ తొక్కనండి, పర్లేదు. చేయనివయ్యా.
సార్ కన్నీ అలవాటు.
ఏం సార్ తొక్కేదా?
మట్టి తొక్కేది నైనా, నీ దండం పెడతా నైనా.
మీరు తీసుకుని పోయింది సార్, తోట పోయింది, పర్లేదు.
సార్ ఆడా సార్, తమ్ముడు ఆడా సార్, ఆడా తమ్ముడు.
సార్ కొద్ది పోతాం బా.
సరే సార్, సరే.
బాది బా సార్ బాది.
వెంకటేశాయ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వన మహోత్సవం అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు అలాగే టీటీడీలో కూడా వన మహోత్సవం కార్యక్రమము చేస్తున్నాము. దీంట్లో భాగంగా రిజర్వ్ ఫారెస్ట్లో 10,000 మొక్కలు, అలాగే మిగిలిన ఏరియాలో 2,000 మొక్కలు నాటడం జరుగుతుంది. సుమారుగా 12,000 మొక్కలు. అలాగే ఇదే కాకుండా మొత్తం సంవత్సరం పొడుగుతా టెక్నాలజీ యూజ్ చేసి సీడ్ బాల్ కాన్సెప్ట్ ద్వారా అలాగే ఇంకా ఎక్కువగా మొక్కలు నాటే కార్యక్రమం, సీడ్స్ వెదజల్లే కార్యక్రమం కూడా చేస్తాము. ఇంకొకటి ఏంటంటే మనకి ఆయుర్వేదిక్ కాలేజ్ ఉంది, ఆయుర్వేదిక్ ఫార్మసీ ఉంది. అక్కడికి చాలా మెడిసినల్ ప్లాంట్స్ కూడా కావాల్సి వస్తాయి. ఈ మెడిసినల్ ప్లాంట్స్ కూడా అన్నీ కూడా ఇక్కడ దొరికే విధంగా ఎక్కడైతే షార్టేజ్ ఉందో అవి కూడా ఐడెంటిఫై చేసి అన్నీ కూడా ఇక్కడ పెంచడానికి కూడా అదొక కార్యక్రమం కింద తీసుకుని చేస్తాము. అది కూడా ప్లాన్ చేస్తున్నాము. మీకు కూడా త్వరలో అవన్నీ కూడా విశేషాలన్నీ కూడా తెలియజేస్తాము. ధన్యవాదాలు.